నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యారెట్ బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చింది ఈ పులుసు అయితే క్యారెట్తోని. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ బెండకాయలు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి తూడ్చి ఇలా ఒక ఇంచ్ అంతా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇంత ముక్కలు కట్ చేస్తే పులుసు బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపి ఇవి చిటపటమంటున్నాయి కదా. ఉల్లిపాయలు మీడియం సైజు రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసాను. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. రెండు ఎండుమిరపకాయలు కూడా తీసుకొని మధ్యలోకి తుంచి వేసుకున్నాను. అలా వేసుకోండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఒకసారి అలా కలిపేసుకోండి. ఇవి కొంచెం త్వరగా మగ్గిపోవాలి అంటే ఉల్లిపాయలు సాల్ట్ వేసుకుందాము. ఒక రెండు మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. చాలకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. చిన్న స్పూన్తో వేసాను, చూసి వేసుకోండి సాల్ట్ అయితే. ముందుగా ఎక్కువ వేసుకోవద్దు, అలా కలుపుకోవాలి సాల్ట్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అంత పసుపు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. మెంతి పొడి వేసి వండుకోవటానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కర్రీస్ కూడా చాలా టేస్టీగా వస్తాయి మెంతి పొడి వేస్తే. మరొకసారి అలా ట్రై చేసి చూడండి. ఆ విధంగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను, చిన్న స్పూన్తోనే. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలా వేయించుకున్నాము. అలా వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు మనకి కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాం. అలాగా మసాలాలు వేసాం కదా, అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని ఇలా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు ఒక మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే రెండు టమాటాలు కూడా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు ఈ మూడు కూడా అలా కలిపేసుకొని బెండకాయ, క్యారెట్, టమాటా అలా కలుపుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి వీటిని. ఇప్పుడు మధ్య మధ్యలోనే కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మసాలా వేసున్నది కాబట్టి అడుగు పట్టే అవకాశం ఉంటుంది. అందుకని మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. కారం అయితే ఒక స్పూన్ వేసాను. ఈ కర్రీకి ఎంత సరిపోతుందో అంత వేసాను. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం ఎంత తినగలరో. మరి కొంత కారం ఎక్కువ ఉండే ఉంటాయి, తక్కువ ఉండే ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను ఈ విధంగా. అలా పులుసు ఇంకొన్ని వాటర్ వేసుకుందామండి.
ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇవి ఉడికి మనకి తిక్కుగా అవుతుంది కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువే వేసుకోవాలి. చూసి వేసుకోండి మీరు చేసే పదార్థాన్ని బట్టి. మనకి ఇప్పుడు దీంట్లోని పులుసు బ్యాలెన్స్ చేయడానికి బెల్లం వేసాను. తర్వాత కసూరి మెతి వేసాను. కసూరి మెతి వేసుకొని బెల్లం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుందాం ఒకసారి అయితే. అలా ఉడికించుకోవాలి. ఒక ఐదు ఐదు ఆరు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది మనకి ఈ కర్రీ అయితే. ఒకసారి అలా ట్రై చేసి చూడండి. అలా ఉడికించేసుకోవాలి. ఒక ఆరు ఏడు నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఉడికించుకుంటే మనకి చాలా అంటే చాలా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీగా వచ్చింది బెండకాయ క్యారెట్ పులుసు అయితే. మనకి పైకి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మరి రెడీ అయిపోయినట్లు అర్థం అనమాట. ఒక ఐదు ఆరు నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇక్కడ డిష్ అవుట్ చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ క్యారెట్ bendakaya pulusu. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా మంచి రెసిపీస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చాలా టేస్టీగా వచ్చింది. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.